విశాఖ స్టీల్ ప్లాంట్ పై విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులపై ముఖ్యమంత్రి చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదం అయ్యాయి సార్ అలాగే కార్మికులు పనిచేయడం లేదు అని చెప్పి చంద్రబాబు విమర్శించారు దీని మీద వామపక్షాలు కార్మిక సంఘాలు తో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు కూడా అభ్యంతరం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కుటుంబ నాయకులు ఇప్పటికీ చెప్తూ ఉన్నారు సార్ తాము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము చాలా చేశాము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా చేశాయి డబుల్ ఇంజన్ సర్కార్ చాలా చేసింది విశాఖ స్టీల్ ప్లాంట్ కి అని చెప్పేసి ఆంధ్రజ్యోతిలో ఒక ప్రత్యేక కథనం వచ్చింది సార్ దీనికి సంబంధించి ఉక్కు సంకల్పము పదిహేడు నెలలు పదిహేను వేల కోట్లు అని చెప్పేసి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరిస్తు ప్రైవేటీకరిస్తూ ఉన్నారని ప్రతిపక్షాలు నానా యాగి చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాయి వాస్తవానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సాయంతో అది ఇప్పుడు ప్రగతి దిశగా పయనిస్తోంది అటు కేంద్రంలోని మోదీ సర్కార్ ఇటు రాష్ట్రంలోని చంద్రబాబు సారథ్యంలోని కూటమి ప్రభుత్వం దానికి అండగా నిలుస్తూ ఉన్నాయి గత పదిహేడు నెలల్లో రెండూ కలిపి అంటే రెండు ప్రభుత్వాలు కలిపి పదిహేను వేల కోట్ల రూపాయల ఆర్థిక సాయం అందించడం గమనార్హం అంటూ ఈ కథనంలో రాసుకొచ్చారు సార్ ఏంటి సార్ చాలా చేసేస్తూ ఉన్నాము విశాఖ ఉక్కు కర్మాగారానికి ప్రగతి దిశగా పయనిస్తోంది అని చెప్పి కూటమి నేతలు చెప్తూ ఉన్నారు అండ్ ఆంధ్రజ్యోతి కూడా చెప్తా ఉంది సార్ మీకు నిన్ననే చంద్రబాబు అన్నాడు కదా ఎవరు వైట్ ఎలిఫెంట్ అయిన ఇప్పుడు చంద్రబాబు నాయుడు అమ్మ ఎలిఫెంట్ అయిన సార్ చంద్రబాబు ఆ వ్యాఖ్యల తర్వాత పెద్ద ఎత్తున ప్రజల్లో వ్యతిరేకత వచ్చిన తర్వాత ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో కథనం ఏంటి కాదు వైట్ ఎలిఫెంట్ కాదు బాగా ప్రగతి బాటలో నడుస్తుంది ప్రొడక్టివిటీ ఎయిటీ పర్సెంట్ కు పెరిగింది ఉత్పాదకత మరి అన్ని బాగున్నా నిన్న వైట్ ఎలిఫెంట్ చంద్రబాబు ఎందుకు అన్నాడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు రాధాకృష్ణన్తో చర్చిస్తే సరిపోతుంది కదా ఇది వైట్ ఎలిఫెంటా ఎలిఫెంట్ అనేది అంటే వైట్ ఎలిఫెంట్ కాదు అని ఆంధ్రజ్యోతి చెప్తోంది మరి చంద్రబాబు నాయుడు వైట్ ఎలిఫెంట్ అంటోంది సాక్షి అన్నది కాదు ఇది ఆంధ్రజ్యోతి కథనం కదా వైటల్ ఫ్రెంట్ కాదు కేంద్ర రాష్ట్ర సంబంధాల సహకారం వల్ల బాగా ప్రగతి బాటలో పనిచేస్తోంది బ్రహ్మాండంగా ఉత్పాదకత పెరిగింది మరి ఎందుకు చంద్రబాబు నాయుడు దీన్ని వైటల్ ఫ్రెంట్ అన్నాడు దీనికి ఆన్సర్ చంద్రబాబు నాయుడు చెప్పాలి రెండవది కార్మికులు పనిచేయడం లేదు అన్నాడు తమాషాన మీకు మీరు చేయాలి కార్మికులు పని చేయబోతున్నారు ఎయిటీ పర్సెంట్ ఎట్లా వచ్చింది ఉత్పత్తి ఎవరు చేశారు కార్మికులు చేయకపోతే రాజకీయ నాయకులపై చేశారా ఎమ్మెల్యేల పోయి ఉత్పత్తి చేసినారా ఎవరిపై ప్రిన్సిపల్ సెక్రటరీ అధికారులపై ఉత్పత్తి చేసినారు ఎవరు ఉత్పత్తి చేసినారు కార్మికులు లేకుండా ఉత్పాదకత ఎట్లా జరుగుతుంది మిషన్లు ఆటోమేటిక్ చేసినాయి ఉత్పాదకత అర్థం అర్థంగా లాజిక్ నిన్న చంద్రబాబు నాయుడు తమాషా అనుకుంటారా మీరు పనిచేస్తలేరు పనిచేయపొదాం మరి ఎట్లా పెరిగింది ఇప్పుడు మా ఆంధ్రజ్యోతుల కత్తం ఏంటి చాలా బ్రహ్మాండంగా ఉన్నది అంటారు బ్రహ్మాండంగా ఎట్లుంటుంది కార్మికులు లేకుండా కార్మికులు లేకుండా ఎట్లా సాధ్యం అది సో అందువల్ల ఏం చెప్పదలుచుకున్నారు చెప్పదలుచుకున్నది ఒకటే ప్రజల్లో వ్యతిరేకత వస్తున్నప్పుడు ఈ రకమైన కథనాలతో ముందుకొస్తారు మరి ఇంకొక ముఖ్యమైన అంశం అసలు వైసీపీ ఏం చేసింది అన్నది గిట్రాయే కాదు నేను చాలాసార్లు జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా చెప్పాను జగన్ ప్రభుత్వం ఆట వర్సకు అసెంబ్లీలో తీర్మానాలు చేస్తుంది కానీ మోడీ ప్రభుత్వంతో కొట్లాడటానికి సిద్ధంగా లేదు అని అయితే అప్పుడు వాదన ఏంటి జగన్ వాదన అప్పుడు జగన్ వాదనే కాదు టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్లో చంద్రబాబు వాదన కూడా ఏంటి మనం అవసరమే లేకుండా ఎన్టీఏ అధికారంలోకి వచ్చింది కదా మనం ఏం చేయగలం ఇది కదా వాదన ఇప్పుడు ఆ వాదన లేదు కదా ఇప్పుడు ఈ ప్రభుత్వానికి ఒక ప్రత్యేక అడ్వాంటేజ్ ఉంది కదా బీజేపీకి త్రీ నాట్ త్రీ సీట్స్ లాస్ట్ ఇయర్ అంటే ఇప్పుడు టూ ఫార్టీకి పడిపోయింది టూ సెవెంటీ టూ మద్దతు ఉంటే తప్ప అధికారంలో ఉండదు ఇలా చంద్రబాబు నాయుడే సమర్థించకపోతే మోడీ ప్రభుత్వం పడిపోతుంది ఇది కదా కండిషను మరి ఈ కండిషన్ ఎందుకు ఉపయోగించుకోవడం లేదు అనేది క్వశ్చన్ దీనికి ఆన్సర్ ఉండాలి కదా పోనీ పదిహేను వేల కోట్లు ఇచ్చారంటున్నారు పదిహేను వేల కోట్లు అడిగింది ఎవరు కార్మికులు అడిగారా కార్మికులు అడిగింది ఏంటి మీరు ఇస్తున్నది ఏంటి మరి కార్మికులు పక్కన పడిన విశాఖ స్టీల్ ప్లాంట్ నా స్టాల్లో లేకుండా చేయాలి అది కదా క్వశ్చన్ మీకు పదిహేను వేల కోట్లు ఇచ్చారా పదకొండు వేల కోట్లు ఇచ్చారా ఇచ్చి వాటితో ఏం చేయించారో అది వేరే చర్చ ఉంది దాంట్లో కూడా వెళ్ళడం లేదు ఇవాళ కండిషన్ ఇవాళ ఇష్యూ ఏంటి దీనికి ఉన్న స్ట్రక్చురల్ బలహీనతల్ని తొలగించాలి ఏంటి స్ట్రక్చరల్ బలహీనత మీకు ప్రైవేట్ కంపెనీలకు మీకు క్యాప్టివ్ మైండ్స్ అంటారు అంటే సొంత ఇనుప ఖనిజ గనులు ఉంటాయి విశాఖ స్టీల్ ప్లాంట్ సొంత ఇనుప ఖనిజం గనులు కావాలని దశాబ్దాలుగా అందరూ అడుగుతున్నారు ఇంక్లూడింగ్ పవన్ కళ్యాణ్ ఆ సొంత ఇనుప ఖనిజం గల్ని ఇప్పటి వరకు కేంద్రం కేటాయించలేదు చంద్రబాబు ప్రభుత్వం కేటాయించేలా ఒత్తిడి తేలేకపోయి సో దానివల్ల ఏమవుతుంది ఇనుప ఖనిజానికి ఉన్న మార్కెట్ రేట్ ఓర్ ఐరన్ ఓర్కు ఉన్న మార్కెట్లో ఉన్న రేట్ బట్టి ఫైవ్ టు టెన్ టైమ్స్ ఎక్కువ చేసి విశాఖ స్టీల్ ప్లాంటింగ్ కూడా చేసుకుంటుంది అది వయబిలిటీ ఎక్కి ఉన్న మొదటి సమస్య కదా దాన్ని పరిష్కరించకుండా మేము పది పేరు మీరు ఒక్క పైస ఇవ్వకండి నయా పైస ఇవ్వకండి ప్రత్యేకంగా విశాఖ ఒక ప్రభుత్వ రంగంలో ఉంటే ట్యాక్స్ పేయర్స్ మనీ మేము ఎట్టా ఖర్చు పెడతాం అన్నాడు ఖచ్చితంగా ట్యాక్స్ పేయర్స్ మనీ పెట్టకండి వీ డోంట్ వాంట్ మనీ విశాఖ స్టీల్ ప్లాంట్ డబ్బులే అవసరం లేదు మీరు ఏం చేయమంటున్నా డబ్బులు అవసరం లేదు ప్రభుత్వ రంగానికి ఇచ్చే రాయితీ కూడా ప్రత్యేకంగా ఏం అవసరం లేదు ప్రైవేట్ కంపెనీలకు ఏమి చలది అంటున్నావు ఇది తప్ప చెప్పండి చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఎంత అయ్యా మీరు డబ్బులు ఇవ్వకండి మీరు ఇవ్వకండి మోడీతో ఇప్పించకండి మీరు పబ్లిక్ సెక్టార్ కదా అని ఫేవర్ చేయకండి ప్రైవేట్ కంపెనీకి ఏమి చలదీవ్వండి లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అంటున్నాం మీరేస్తున్నారు కదా ప్రైవేట్ అన్ని కంపెనీలు లాభాలు వస్తుంటే విశాఖ ఎందుకు లాభం వస్తలేదని తిట్టారు కదా అన్ని కంపెనీలు ఎందుకు లాభం వస్తున్నాయి చౌకగా ఇంపగన్ ఎముంది ఎందుకు లాభం వస్తున్నాయి మీరు కూడా విశాఖ స్టీల్ ప్లాంట్కు ప్రైవేట్ కంపెనీలకు ఏ రా ఏదైతే ఫెసిలిటీస్ ఇచ్చారో అదే ఫెసిలిటీ విశాఖ స్టీల్కి ఇవ్వడం ఒక్క పైసా ఎక్కువ లేదు కిందికి ఇవ్వడం లేదు స్టీల్ అండ్ మైన్స్ ఒకే మంత్రిత్వ శాఖ ఉక్కు గనులు ఒకటే మంత్రిత్వ శాఖలో ఉంటాయి కానీ తన ఆ మంత్రిత్వ శాఖ పరిధిలో ఉన్న ఉక్కు కంపెనీకి తన మంత్రిత్వ శాఖ పరిధిలో ఉన్న గని మీరు ఆలోచించండి ఎవరికి ఇస్తారు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారు ఇవ్వకపోతే మీరు ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వకండి గవర్నమెంట్కి ఇవ్వకండి అది కూడా రెడీ వాళ్ళు విశాఖ స్టీల్కి కిఫోమ్ అని కూడా అంటలేదు మీరు ఏ ప్రైవేట్ కంపెనీ కూడా ఇవ్వకండి ఇంపకం కన ఏ ప్రైవేట్ కంపెనీకి ఇవ్వకండి దానికి సిద్ధమా మీరు ప్రైవేట్ కంపెనీ కొమ్మ చౌకగా రా మెటీరియల్ దొరకేలా ఇంపకారు విశాఖ స్టీల్ ప్లాంట్ పబ్లిక్ సెక్టర్లో ఉన్నాయి ఎవరు మళ్ళీ పైగా అన్ని కంపెనీలు లాభాలకు వస్తున్నాయి మీరు ఎందుకు వస్తలేరు మీరు పనిచలేరు అంటారు చంద్రబాబు నాయుడు ఇంత అన్యాయమా చెప్పండి ఇక రెండవది మేము డబ్ల్యూవన్ కూడా అడగడం అయ్యా ఏం చేయమంటున్నాను ఇరవై రెండు వేల కోట్లు ఇరవై వేల కోట్ల పైగా ఉంది స్టీల్ ప్లాంట్కి అప్పులు ఉండడం కొత్త కాలం ఎందుకంటే స్టీల్ మార్కెట్ ఇది సైక్లిక్ మార్కెట్ కొన్నిసార్లు బాగా స్టీల్ ధరలు పెరుగుతాయి వరల్డ్ మార్కెట్లో కొన్నిసార్లు బాగా తక్కువ ఉంటాయి బాగా తక్కువ ఉన్నప్పుడు స్టీల్ మార్కెట్ బాగా లేనప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉన్నమా నిజం కానీ ఎప్పుడైతే మళ్ళీ మార్కెట్ పుంజుకుంటుందో ఆ నష్టాలన్నీ పూడ్చుకొని మళ్ళీ అదనంగా కూడా సంపాదించుకుంటున్న ఉదాహరణలు చాలా ఉన్నాయి గతంలో కొన్ని ఇప్పుడు ఉన్నాయి అందువల్ల నేను చంద్రబాబు నాయుడు గారిని అడిగేది అయ్యేమీ డబ్బులు ఇవ్వకండి మీరు ఏమి ఇవ్వండి మీరు మీరు సింపుల్ విశాఖ స్టీల్ ప్లాంట్కు ప్రత్యేకంగా ఏమి ఇవ్వకండి ప్రైవేట్ కంపెనీ అయిన వోడాఫోన్ను కోరుకోవటానికి ఎవరికి ఏం చేశారో అదే చేయమంటున్నాం మేము మళ్ళీ ఇక్కడ ఏది పబ్లిక్ సెక్టర్ ఫేవర్ అడగడం లేదు ప్రైవేట్ రంగానికి మీరు ఏం కేంద్ర ప్రభుత్వం ఏమి ఇచ్చింది వోడాఫోన్కు వోడాఫోన్ కు సంబంధించినటువంటి అప్పుల్ని ప్రభుత్వం దిగమింగి వాటాగా మార్చుకోండి మరి ఎందుకు చేస్తుంది ప్రైవేట్ కంపెనీకి ప్రైవేట్ కంపెనీకి ఏమో వేల కోట్ల రూపాయలు లాభాలు చేస్తారు ప్రజల కంపెనీ మీ కంపెనీ ప్రభుత్వ కంపెనీ అయినా స్టీల్ ప్లాంట్ ఎందుకు చేయరు మేము అడుగుతున్నాం వోడోన్ లో మీరు అప్పుల్ని వాటాగా ఎట్లా మార్చుకున్నారో స్టీల్ ప్లాంట్ లో కూడా అప్పుల్ని వాటాగా మార్చుకోండి మీ వాటానే కదా మీకే ఉండిపోతుంది కదా మీరు ప్రభుత్వం ఏం ఫ్రీ ఇవ్వడం లేదు కానీ ఈక్విటీగా ఇవ్వండి వాళ్ళు అదన ఇప్పుడు పెట్టుబడి కుదుర్చుకుంటారు ఆ పెట్టుబడితో మీరు వ్యాపారం చేయగలుగుతారు బాగా మీరు ఈక్విటీగా మార్చుకున్న తర్వాత మీరు కావాలనుకుంటే మళ్ళీ సైక్లిక్ మార్కెట్లో స్టీల్ లాభాలకు కూడా వస్తుంది అప్పుడు మీ మీరు డబ్బులు మీకు ఇచ్చేస్తారు ఐదేళ్ళు పదేళ్ళు మీ వాటాలు మళ్ళీ కావాలంటే స్టీల్ ప్లాంట్ తీసేసుకుంటుంది అప్పటి వరకు ఉంచుకోండి వాట మేము ఫ్రీ ఇవ్వండి ఇది రెండవది మూడవది మేము ఇంకేం అంటున్నాం స్టీల్ ప్లాంట్కు అధిక వడ్డీలతో బ్యాంకు రుణాలు ఉన్నాయి బ్యాంకు రుణాలు అధిక వడ్డీతో స్టీల్ ప్లాంట్ భారం అయిపోతుంది ఈ వడ్డీ భారాన్ని తగ్గించి ఏర్పాటు చేయండి అంటున్నారు మీరు ఈక్విటీగా మార్చుకున్న వడ్డీ భారం తగ్గుతుంది లేదా వడ్డీ తగ్గించేలా చేయండి మేమేమి ఆ నేల అని అడిగినట్టు లక్ష కోట్ల రుణమాఫీ అడగడం లేదు విశాఖ స్టీల్ ప్లాంట్కు మేమేమి వీడియో కాన్ అడిగినట్టుగా వే వేల కోట్లు అడగడం లేదు మీరేమో ప్ర ప్రైవేట్ కంపెనీలకు లక్షల కోట్ల రూపాయల రుణాలని ప్రతి ఏటా రైట్ ఆఫ్ చేస్తుంటారు ప్రభుత్వాలు పబ్లిక్ సెక్టర్ కంపెనీ అయిన స్టీల్ ప్లాంట్ రైట్ ఆఫ్ అడగడం లేదు అప్పు చెల్లిస్తామయ్యా వెసులుబాటు ఇవ్వండి అంటున్నారు మరి ప్రైవేట్ కంపెనీలకు రైట్ ఆఫ్ ఎందుకు ప్రభుత్వ రంగ కంపెనీ అయిన స్టీల్ ప్లాంట్ కోమో రైట్ ఆఫ్ కూడా అడగడం లేదు రుణమాఫీ అడగడం లేదు కార్పొరేట్ డెట్ రీస్ట్రక్చరింగ్ చేయమంటున్నాం ప్రైవేట్ కంపెనీలు చేస్తున్నారు కదా ప్రైవేట్ కంపెనీలు రైట్ ఆఫ్ కూడా చేస్తున్నారు మీరు అంటే దాదాపు అప్పుడుగా అవి రావనంటే హెయిర్ కట్ అని చెప్పిన వంద రూపాయల పూట పది రూపాయలు తీసుకొని క్లోజ్ చేస్తున్నారు కదా మరి స్టీల్ ప్లాంట్ మేము అది కూడా అడగడం లేదు కదా ఇంతవరకు చరిత్రలో స్టీల్ ప్లాంట్ ప్రభుత్వానికి అప్పులు ఎగ్గొట్టింది ఉదాహరణ చెప్పండి ఏ బ్యాంకు స్టీల్ ప్లాంట్ ఎగ్గొట్టింది అనిల్ అంబానీ ఎగ్గొట్టున్నామో ఆ అనిల్ అంబానీని ప్యారిస్కు పట్టుకపోయి రాఫెల్ డీల్ ఇప్పిస్తారు ఇరవై వేల కోట్ల డీలు తప్పులో అనిల్ అంబానీ ఏం వ్యాపారం చేసి సంపాదించింది పురుగు చెప్పండి మరి రోజు నష్టాలు వేల కోట్ల రూపాయలు మన బ్యాంకులకు శిటకోపం పెట్టి అనిల్ అంబానీని డిఫెన్స్ మినిస్టర్ మనోహర్ పరికర్ని ఇక్కడే ఉంచేసి అనిల్ అంబానీని తీసుకుని నరేంద్ర మోడీ మీ మిత్రుడైన నరేంద్ర మోడీ ప్యారిస్కి వెళ్ళి అక్కడ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ అనే పబ్లిక్ సెక్టర్ కంపెనీ తీసేసి అని ఆన్ పేపర్ ఎక్కడా ఫీల్డ్ మీద లేదు ఆన్ పేపర్ ఉన్న అనిల్ అంబానీ కంపెనీకి ట్వంటీ థౌసండ్ ఫోర్ కాంట్రాక్ట్ ఇప్పించారు రాఫెల్లో మరి ఈ ఫేవర్ అడుగుతలే మేమే స్టీల్ ప్లాంట్ చినివేళ్ళకి ఏమడుగుతున్నాం మీరు డబ్బులు ఫ్రీకి ఇవ్వమని అంటలేము మీరు అప్పులు అప్పులు మాఫీ చేయమని అంటలేము అయ్యా వేస్తులు బాటి ఇవ్వండి కాస్త తక్కువ వడ్డీకి రుణాలు వచ్చేలా చేయండి లేదా వాటాగా మార్చుకోండి అడుగుతున్నాం ఎందుకు చేయడం లేదు మీరు మీరు ప్రైవేట్ కంపెనీలకు బొగ్గు బ్లాక్లు ఇచ్చారు కదా మరి ఈ బొగ్గు సప్లై మీరు ఇది బొగ్గు సప్లై చేసుకుంటుంది ఐరన్ రుణ సప్లై చేసుకుంటుంది ఈయన మీరు రైల్వే వ్యాగాలు ఇప్పియని అంటున్నారు ఇది నేర మారాయణ వేగలు డబ్బులు కూడా చెల్లిస్తుంది కదా స్టీల్ ప్లాంట్ కానీ వాళ్ళ విశాఖ స్టీల్ ప్లాంట్కి రా మెటీరియల్ సప్లై చేసుకోవాలంటే వ్యాగలు ఉండవు మరి పరిష్కారం ఏంటి అయ్యే ఇది కదా సమస్య సమస్య మీరు డబ్బులు ఇవ్వాలని మిమ్మల్ని విశాఖ స్టీల్ ప్లాంట్కి పది రూపాయలు ఇవ్వకండి అదనంగా ఇంత పోని అది వదిలేదు ఇప్పటివరకు విశాఖ స్టీల్ ప్లాంట్కి మీరు ఎన్ని వేల కోట్లు ఇచ్చారు నేను ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాను ఒక రెస్పాన్సిబుల్ పాత్రికేయునిగా ఎనిమిది సంవత్సరాలు శాసన మండలిలో ప్రాతినిధ్యం వహించిన ఒక రెస్పాన్సిబుల్ ఫార్మర్ లెజిస్లేటర్ గా అయ్యా స్టీల్ ప్లాంట్ కు ప్రభుత్వం ఇచ్చింది తక్కువ ప్రభుత్వానికి స్టీల్ ప్లాంట్ ఇచ్చింది ఎక్కువ ఐఎమ్ రెడీ టు ప్రూవ్ ది స్టేట్మెంట్ లెట్ చంద్రబాబు నాయుడు సెండ్ రిప్రజెంటేటివ్ విత్ గణాంకాలతో ఈ మళ్ళీ ధరలో చెప్తున్నాను స్టీల్ ప్లాంట్ కు ప్రభుత్వం ఇచ్చింది తక్కువ ప్రభుత్వానికే స్టీల్ ప్లాంట్ ఇచ్చింది ఎక్కువ ఐమ్ రెడీ టు ప్రూవ్ ది స్టేట్మెంట్ పెద్దలు జయప్రకాశ్ నారాయణ గారు నుంచి మొదలుకొని చంద్రబాబు నాయుడు పెద్దలు చంద్రబాబు నాయుడు గారి వరకు వైట్ ఎలిఫెంట్ టాక్స్ పేయర్స్ మనీ అన్యాయంగా తీరగా ప్రభుత్వం డబ్బును ప్రజల డబ్బును స్టీల్ ప్లాంట్ కార్మికులు తమ తాతగా తనతో తినేస్తున్నారని మీరు చెప్తున్నారు కదా నేను ఇవాళ ఓపెన్ గా చెప్తున్నా అయ్యా స్టీల్ ప్లాంట్ కు ప్రభుత్వం ఇచ్చింది తక్కువ స్టీల్ ప్లాంట్ కే స్టీల్ ప్లాంట్ ఏ ప్రభుత్వానికి పన్నుల రూపంలో ఆస్తుల రూపంలో కల్పించింది ఎక్కువ ఇఫ్ ఐ కెనాట్ ప్రూ దీస్ నేను నా స్టేట్మెంట్ ప్రూవ్ చేయకపోతే నా జీవితంలో టీవీ ఫర్ దిస్ ఎవరైనా రెడీనా మళ్ళీ మళ్ళీ స్టీల్ ప్లాంట్ కు ప్రభుత్వం ఇచ్చింది తక్కువ ప్రభుత్వానికి స్టీల్ ప్లాంట్ ఇచ్చింది ఎక్కువ ఇది నిజం కాదా చెప్పండి తర్వాత మీరు పదిహేను వేల కోట్లు ఇచ్చారు కనుక ప్రైవేటీకరణ ఆగిపోయింది అని చెప్తున్నారు ఆంధ్రప్రదేశ్ కథ సారాశ నిజంగా ఇది లే ప్లీజ్ ఆంధ్రజ్యోతి ప్రతినిధి ఎవరైనా రమ్మనండి నేను కూడా వస్తాను విశాఖపట్నానికి విశాఖ స్టీల్ ప్లాంట్ యాజమాన్య మంది కూర్చున్నాం ఇది నిజమని వాళ్ళని చెప్పమనండి వేరే వాళ్ళు కాదు యాజమాన్యం చెప్పమనండి నలభైకి పైగా విభాగాలు ప్రైవేటీ పది పదిహేను వేల కోట్లు ఎవరుస్తున్నారు అంటే ముస్తాబు చేసి పెళ్లి కూతుర్ను పైకి పంపించడానికి చేస్తున్నారా స్టీల్ ప్లాంట్ను ముస్తాబు చేసి ప్రైవేట్ వాళ్ళకి కమ్మటానికి చేస్తున్నారా ఆగిపోయింది ఆగిపోతే మరి నలభైకి పైగా యూనిట్లను ఎందుకు ప్రైవేటీకరించారు చిన్న చిన్న ముక్కలను చేసి ముక్కలు ముక్కలుగా చేసి ఎందుకు ప్రైవేటీకరిస్తున్నారు మీరు దీనికి ఆన్సర్ చెప్పండి మీరు చేయడం లేదంటున్నారు కదా పదిహేను వేల కోట్లు ఇచ్చి దీన్ని ప్రైవేటీకరణ ఆపారని ఆంధ్రజ్యోతిలో కథనాలు టీడీపీ నేత లోకేష్ చంద్రబాబు నాయుడు క్లెయిమ్స్ అయ్యా లెటర్స్ కమ్ టు ద స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ వాళ్ళ ముందు కూర్చున్నా నేను నేను వాళ్ళను క్వశ్చన్ అడుగుతాను అయ్యా మీరు ఇంకో పలానా నలభై విభాగాలు పేర్లతో సహా చెప్తారు అందులో ఏదో నాన్ కోర్ కాదు స్టీల్ ప్లాంట్కి ఏదో బయట క్యాంటీన్ ఉంది క్యాంటీన్ ప్రైవేటీకరించాం అంటే నేను ఒప్పుకుంటా పోనీ అది నాన్ కోర్ కోర్ విభాగాలు కూడా ప్రవేటీకరిస్తున్నారు ఇది కాదండి తప్పని నిరూపించండి ఎందుకండి ఇంత ఇంత అన్యాయంగా స్టీల్ ప్లాంట్ పైన దాడి ఇది మనది కదా ప్రజల్ది కదా ఇది మీది కదా ప్రభుత్వానికి కదా ఇది తెలుగు ప్రజల ఆత్మ గౌరవానికి ప్రతీక కదా ఆంధ్ర త్యాగాలతో పుట్టిన ప్లాంట్ కదా బ్రహ్మాండంగా నడుస్తున్న ప్లాంట్ కదా రెండు లక్షల కోట్ల ఆస్తులు ఉన్న కంపెనీ కదా ఇది మీరు పెట్టిన పెట్టుబడి నెగ్లిజిబుల్ కదా ఏ రిటర్న్ ఇన్వెస్ట్మెంట్ కూడా ఇంత ఉండదు కదా మీరు ఎందుకు ఇంత అబద్ధాలు చెప్తున్నారు కొన్ని వేల మందికి ఉపాధి కల్పిస్తోంది కదా మీరు ఒక వైపు అదే విశాఖలో భాగస్వామ్య సదస్సులు పెట్టి పది ఉద్యోగాలు ఇచ్చిన వానికి వంద కోట్ల రాయితీలు ఇస్తారు మీరు ఉదాహరణకు సీల్ ప్లాంట్ మరి ఇరవై ముప్పై వేలు ఇరవై వేలు పైగా ఇరవై ముప్పై వేల మంది ప్రత్యక్షంగా పరోక్షంగా స్టీల్ ప్లాంట్కు వేల సంఖ్యలో ఉద్యోగాలు ఉన్నాయి కదా మీరు గూగుల్ ఏ హ్యాబ్ ఇరవై ఇరవై రెండు వేల కోట్లు రాయితీలు ఇచ్చారు ఉద్యోగాల కల్పనకే కదా భాగస్వామ్య సదస్సులో మీరు కంపెనీల వెనకాల పడి మీరు రండి మీకు ల్యాండ్ తక్కువ చౌకకి ఇస్తాం రూపాయికి ఎకరం ల్యాండ్లు ఇదికిస్తాం తొంభై తొమ్మిది ఏళ్ళు రండి మీకు కరెంట్ లో రాయితీలు ఇస్తాం వాటర్ లో రాయితీలు ఇస్తాం మేము రోడ్లు వేసి పెడతాం అని చెప్తున్నారు కదా ఏ స్టీల్ ప్లాంట్కు మరి అది కూడా ఉద్యోగాలు కల్పిస్తుంది కదా స్టీల్ ప్లాంట్లో వల్ల ప్రత్యక్షంగా ఉద్యోగాలు ఉద్యోగాల కల్పనే కాదు ప్రైవేట్ కంపెనీలు మిట్టల్ కంపెనీలో చూడండి మీరు శాలరీస్ ఎక్కువ ఉంటాయి స్టీల్ ప్లాంట్ శాలరీస్ ఉంటాయి విశాఖ స్టీల్ ప్లాంట్లో పనిచేసే ఫిట్టర్లు ఎలక్ట్రిషియన్లు చిన్న చిన్న కార్మికులు శ్రమ జీవుల బిడ్డలు వాళ్ళ డాక్టర్లు ఇంజనీర్ అయ్యారు మీకు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంటుంది లోపల తెలుసా డిఏవీ పబ్లిక్ స్కూల్ ఉంటుంది కార్మికుల బిడ్డలు ఇవాళ సాధారణ కార్మికుల బిడ్డలు ఇలా బ్లాస్ట్ స్లో భయంకర వేడి దగ్గర పనిచేసే కష్టజీవు బిడ్డ ఇలా డాక్టర్ అయ్యారే ఇంజనీర్ అయ్యారే ఇది అభివృద్ధి కాదా దీన్ని ఏమంటారు దీన్ని అభివృద్ధి అన్నదా పేద బిడ్డల పేద కుటుంబాల్లో శ్రమజీవులు కష్టజీవులు కార్మికుల పిల్లలు చదువుకుంటే అది మీకు అభివృద్ధి కాదా మీకు అదాని ఆస్తులు పెరుగుతున్నాయి అభివృద్ధి అదాని ఆస్తులు పదివేల కోట్ల నుంచి పదిహేను వేల కోట్ల జరుగుతాయి అభివృద్ధి కానీ విశాఖ స్టీల్ కార్మికుల బిడ్డ వెడిసిన్ చదువుతూ అభివృద్ధి కదా అదే మీకు మాకున్న వాదన మా దృష్టిలో విశాఖ స్టీల్లో లాస్ట్ ఆఫ్ అన్నెస్ దగ్గర డ్రెస్ వేసుకొని రోజంతా కష్టపడే కష్టజీవి బిడ్డ ఐఐటీలో సీట్టిస్తే మాకు అది అభివృద్ధి అదాని షేర్లు కంపెనీల షేర్లు పెరిగితే మీకు అభివృద్ధి అది కదా సమస్య హౌ లుక్ లుకే డెవలప్మెంట్ లుకే డెవలప్మెంట్ అదాని ఆస్తులు పెరుగుతూ అభివృద్ధి మాత్రమే కాదు అదాని ఆస్తులు పెరగనియండి కసిది కుటుంబం మారాలి కదా అది జరిగింది కదా విశాఖ స్టీల్ ప్లాంట్ మరి ఉద్యోగాలు కల్పిస్తోంది కదా మీరు ఉద్యోగాలు కల్పించడం లేదా అందువల్ల నేను మళ్ళీ అడుగుతున్నాను దయచేసి చంద్రబాబు నాయుడు గారు మీ ఇండస్ట్రీ మినిస్టర్ మధ్య అని నేను వస్తాను లెటర్ గో టు దీ విశాఖ స్టీల్ ప్లాంట్ స్టీల్ ప్లాంట్ ప్రాంగణంలో మనం డిబేట్ పెట్టుకున్నాం విత్ ఆల్ హ్యూమిలిటీ వినయ వినమ్రతలతో అడుగుతున్నాను మీ స్థాయి కాదు అని మీరు అనలేరు ఎందుకంటే మీ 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 ప్రభుత్వంలో మంత్రులుగా వాళ్ళు గతంలో ఇప్పుడు నాకు శాసన మండలిలో కొలీగ్స్ వాళ్ళు మీకు ఉన్నప్పుడు మా రఘునాథ్ రెడ్డి నా కొలికే చిన్న నా కొలికే గతంలో మంత్రులుగా ఉన్నారు కదా వీళ్ళంతా వీళ్ళంతా కొలి నేను ఎమ్మెల్సీలు ఉన్నప్పుడు నాతో పాటు ఎమ్మెల్సీలుగా ఉన్నారు నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు మీ నాతో పాటు ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు ఇప్పుడు మంత్రులు వాళ్ళు నాకన్నా జూనియర్లు కూడా ఉన్నారు మంత్రులు కందులో దుర్గేష్ నేను ఎంఎల్సిగా ఉన్నప్పుడు ఎంఎల్సి ఎమ్మెల్సీ వీళ్ళు నా కొలీగ్స్ దే ఆర్ మై కొలీగ్స్ నాతో పాటు శాసనమండలి ఉన్న వాళ్ళే కదా వాళ్ళేమి నేనేమి వాళ్ళ పట్ల నాకు అవరవం కాదు డేర్ బై కులీగ్స్ సో అంటే నీ స్థాయి ఎంత నీ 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 స్థాయికి మంత్రులు వస్తారా అని అనకుండా చెప్తున్నా నా స్థాయి కూడా చిన్న ప్రజాప్రతినిధి నేను కూడా లేటస్ గో టు స్టీల్ ప్లాంట్ అండి వెళ్దాం ప్రజల కార్మికుల ముందు చర్చిద్దాం యాజమాన్య ప్రతినిధులు రమ్మందాం నేను చెప్పేది తప్పైతే ముక్కు నెలలకు క్షమాపణ చెప్పుకుంటారు అక్కడే అయ్యా నేను చెప్పేది తప్పు నేను నిరూపించడానికి సిద్ధమే అంటే స్టీల్ ప్లాంటే ప్రభుత్వానికి ఎక్కువ కంట్రిబ్యూట్ చేసింది స్టీల్ ప్లాంట్ కార్మికుల చేతకాంతాల వల్ల నష్టాలకు పోవడం లేదు ప్రభుత్వ నిర్ణయాల వల్ల విధానాల వల్ల నష్టపోతుంది స్టీల్ ప్లాంట్ కు ప్రభుత్వం ఇచ్చేది తక్కువ ప్రభుత్వానికి స్టీల్ ప్లాంట్ ఇచ్చేది ఎక్కువ వేల మందికి ఉద్యోగాలు కల్పిస్తూ నిజమైన అభివృద్ధికి కారణమవుతుంది ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని ఒక రిక్వెస్ట్ చేస్తున్నాయా ఆంధ్రప్రదేశ్ లో విచ్ మండల్ అట్ ది హైయెస్ట్ గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ నాకు చెప్పండి గోలగొట్న వస్తుంది కదా అమరావతి కాదు గాజువాక తాటికొండ కాదు మంగళగిరి కాదు ఇట్ ఈస్ ఇట్ ఈస్ గాజువాక ఇ హైయెస్ట్ మండల్ గ్రాస్ మండల్ డొమెస్టిక్ ప్రోడక్ట్ ఇప్పుడు కాదు ఉమ్మడి రాష్ట్రంలో ఇప్పుడు నాకు తొమ్మిది వరకు ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఐ థింక్ ఇట్ వాస్ వన్ టాప్ ఇప్పుడు చెప్పండి విచ్ డిస్ట్రిక్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అడ్ ది హయ్యెస్ట్ గ్రాస్ డిస్టిక్ డొమెస్టిక్ ప్రోడక్ట్ చెప్పండి విశాఖపట్నం కదా దేనివల్ల అయింది స్టీల్ ప్లాంట్ సంబంధం లేదా చెప్పండి స్టీల్ ప్లాంట్ సంబంధం లేకుండా గాజువాక మన ఆంధ్రప్రదేశ్లోనే అత్యధిక స్థూల అభివృద్ధిని సాధించిందా స్టీల్ ప్లాంట్ సంబంధం లేకుంటేనే విశాఖ అత్యధిక గ్రాస్ లెవెస్ట్ ప్రోడక్ట్ సాధించిందా చెప్పండి చూపెట్టండి ప్లీజ్ ఏ గణాంకాల ప్రకారం మీరు స్టీల్ ప్లాంట్ పైన దాడి చేస్తున్నారు ఏ గణ మళ్ళీ వ్యతిరేకత వచ్చినప్పుడు అందరి జోతుల కథనాలు చనిపోవు కదా అంటే ప్రజల్లో ప్రజల్లో మీరు ఏ సంకేతాలు తెలుసుకున్నారు మీరు స్టీల్ ప్లాంట్ పైన ఒక పర్సెప్షన్ వారి వాళ్ళ అధికారం ఉన్న వాళ్ళు చేస్తున్నారు అంటే ఒక కుక్కను చంపడానికి అది పిచ్చి ముద్ర వేసి దాన్ని చంపడం సులభం అని చూస్తున్నారు కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్ర ఆత్మగౌరవానికి అయిన స్టీల్ ప్లాంట్ను పిచ్చి కుక్క కాదు మీరు కావాలని చెప్తున్నారని నిరూపించడానికి మేమంతా రెడీగా ఉన్నాం కదా ఆ కార్మికుల పక్షాన ప్రజల పక్షాన మాట్లాడటానికి మేము మాట్లాడే తప్పంటే ప్లీజ్ కరెక్ట్ చంద్రబాబు నాయుడు గారికి రిక్వెస్ట్ నిన్న పంతొమ్మిది నిమిషాలు మాట్లాడాను ఇవాళ మాట్లాడాను నేను మాట్లాడిన దాంట్లో తప్పు ఉంటే మీ ఆస్థాన నిలయ విద్వాంసులతో రెండు వీడియోలు పెట్టించారు తిట్టకాన్ని జగన్ పేటీఎం ఆడు పేటీఎం వీటి పేటీని జగన్ మెచ్చుకోవడం లేదు జగన్ కూడా స్టీల్ ప్లాంట్ విషయంలో కమిట్మెంట్ చూపెట్టలేదని చెప్తున్నా దయచేసి మీ మీరు మీ మంత్రి గారికి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పమని నాగేశ్వర చెప్పే చెప్పే అబద్ధాలు ఇంకో ఇవి ఫ్యాక్ట్స్ అని వీఆర్ రెడీ డిబేట్కి వస్తే డిబేట్ రెడీ లేదు మీరు ఆన్సర్ చెప్తే మీరు రెడీ మీరు ఆన్సర్ చెప్పలే నా స్థాయి తక్కువ అనుకుంటే నాకన్నా స్థాయి నా స్థాయిలో సాధారణ వాళ్ళతో చెప్పించాలి ఐమ్ రెడీ ఫర్ ఇట్ కదా